ఫోన్ చేసి ఇలా ఎడ్ల పోటీల పందాలు ఉన్నాయి రావాలి అంటే ప్రధానమంత్రి గారి కార్యక్రమం ఉంది సార్, దాని తర్వాత నేను వింజమూరు దాకా బై రోడ్ వెళ్ళాల్సి ఉంది అంటే 10 నిమిషాలు వచ్చి వెళ్ళవయ్యా అన్నారు. నేనేదో చిన్న కార్యక్రమం అనుకొని ఇంటికి వెళ్ళి టీ షర్ట్ వేసుకొని అక్కడికి వెళ్తున్నా, కార్లో వెళ్ళాలి కదా అని. తీరా ఇక్కడికి వచ్చి చూస్తే ఇది ఒక ఐపీఎల్ మ్యాచ్ లాగా, ఇంత పెద్ద స్టేడియం కట్టి ఐపీఎల్ మ్యాచ్ లాగా ఉంది. ఏదైనప్పటికీ కూడా తన తండ్రి గారి పేరుతో, దివంగత తండ్రి గారి పేరుతో స్మారకార్థం, ధూళిపాల వీరయ్య చౌదరి గారి స్మారకార్థం ఎడ్ల పోటీలు నిర్వహించడం చాలా సంతోషకరం. ఈ ఎడ్ల పోటీలు మన సంస్కృతి సంప్రదాయాల్లో ఒక భాగం. పశువుల్ని కూడా మన జీవన విధానంలో మన కుటుంబ సభ్యులుగా చూసే ప్రక్రియలో ఒక భాగం. చాలా మందికి ఈ నవతరానికి తెలియదు. ఈ యాంత్రిక జీవితంలో అన్ని విధాలుగా బిజీగా ఉన్న రోజుల్లో ఇటువంటి ఆడవిడుపు రావడం, పశు పక్షాదులను కూడా మన కుటుంబ సభ్యులుగా చూస్తామని భావితరాలకు తెలియజేసే ప్రయత్నం చేయడం అభినందనీయం. చాలా మందికి తెలియకపోదు, ఈ భావితరాలకైతే అసలే తెలియదు. నేనే గ్రామీణ నేపథ్యం లేని వాడిని. ఇంత పెద్ద స్థాయిలో ఎడ్ల పోటీలు నిర్వహిస్తారని, రాష్ట్ర వ్యాప్తంగా పదుల సంఖ్యలో ఇంతమంది వస్తారని, 8 రోజుల పాటు ఒక పండుగ వాతావరణంలో ఇలా నిర్వహిస్తారని నేను కూడా ఊహించలేదు. ఎందుకంటే నేను రాయలసీమ ప్రాంతం నుంచి వస్తా, ఇంత పెద్ద స్థాయిలో ఎడ్ల పోటీల పందాలు నేను ఎప్పుడు చూడలా. నా జీవితంలో ఇంత పెద్ద స్థాయిలో నిర్వహిస్తున్న పందాలు మొట్టమొదటిసారిగా చూస్తున్న ఒక ఐపీఎల్ మ్యాచ్ చూసిన విధంగా నాకు అనిపిస్తాం. భావితరాలకైతే తెలిసే అవకాశమే లేదు. దుక్కి దున్నడం నుంచి విత్తనం నాటేదాకా, పంట కోసే దగ్గర నుంచి ఆ పంటను మార్కెట్లో అమ్మేదాకా మన జీవితంలో పశువులు ఎంత ముఖ్యమో భావితరాలకు తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. పశువులను మన కుటుంబంలో ఒక భాగంగా చూస్తాం కాబట్టి వాటిని అందుకే పశు సంపద, మన మీద పశువులను కాకుండా పశు సంపద అని పిలుస్తాం. ఆ భావితరాలకు తెలియజెప్పే ప్రయత్నం చేయడం, మన ఉత్కృష్టమైన మన సంస్కృతి సాంప్రదాయాల్ని, మన భాషని, మన యాసని, మన పండుగని, మన పబ్బాల్ని, మన కట్టుని, మన బొట్టుని భావితరాలకు తెలియజెప్పే విధంగా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం నిజంగా సంతోషంగా ఉంది. నేను ఎందుకంటే చాలా విషయాల్లో నేను కాపీ కొట్టే ప్రయత్నం చేస్తుంటా నరేంద్ర గారిని. ఎందుకంటే ఒక ఆదర్శమైన, నేను మొట్టమొదటిసారి ఎమ్మెల్యేగా అయ్యా. 6 సార్లు ఎమ్మెల్యే గెలవాలంటే, ప్రజల ప్రజాదరణ పొందాలంటే ఏ రకంగా చేస్తే, ఏమి చేస్తే సాధించవచ్చని అనుకుంటా ఉంటాను. వచ్చిన ప్రతిసారి ఏమేమి చేస్తున్నారో గమనిస్తూ ఉంటా. దీంట్లో భాగంగా కేవలం అభివృద్ధి చేయడం, ప్రజలకు అండగా నిలబడడం, అర్ధరాత్రైనా పిలిస్తే పలకడం, సమస్యల పరిష్కారం చేయడం, సంక్షేమ పథకాల ఫలాలు వారికి అందించడమే కాకుండా ఇటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు చేయించడం లేదా క్రీడా పోటీలు నిర్వహించడం, ప్రజలతో మమేకమైపోయి వాళ్ళ